ఖమ్మం నగరపాలక సంస్థ 4వ తరగతి ఉద్యోగుల ప్రథమ మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభలలో నగరపాలక సంస్థ 4వ తరగతి ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 4వ తరగతి ఉద్యోగ సంఘాల జిల్లా నేత వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ 146 మంది ఉద్యోగుల సమస్యలపై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా గత ప్రభుత్వం హామీ ఇచ్చి నెరవేర్చకుండా ఉద్యోగులను మోసం చేసిందని మండిపడ్డారు. పెండింగుల్లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు నగరపాలక సంస్థల్లో 146 మంది నాలుగో తరగతి ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నాం. మా అందరి హక్కులు, మా సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కొరకు ఈరోజు ప్రథమ మహాసభ తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల ఖమ్మం నగర శాఖ నూతనంగా ఏర్పడబోతుంది. ఈ మహాసభ కూడా ఖమ్మం టీఎన్జిఓసి ఫంక్షన్ హాల్లో ప్రారంభించడం జరిగింది. ఈ మహాసభలో ఓ బలమైన తీర్మానాలు, ఏజెండాలతోటి ముందుకు పోతా ఉంది. ప్రధాన ఏజెండా ఏంటంటే, దీర్ఘకాలిక 50 సంవత్సరాల కాలంలో ఖమ్మం పారిశుద్ధ కార్మికులుగా మా పూర్వీకులు, మా తల్లిదండ్రులు ఉన్నప్పటి నుండి నిర్మించినటువంటి స్వీపర్స్ క్వార్టర్స్ సొంతాలు చేయాలని తీర్మానం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా మా ఉద్యోగులకి చదువు రీత్యా ఉన్నా కూడా మేము పారిశుద్ధ కార్మికులుగానే ఉన్నాం. మాకు ప్రమోషన్లు ఇంతవరకు రావట్లేదు. ప్రమోషన్ల విషయాలు కూడా విద్యార్హతను బట్టి, సర్వీస్ని బట్టి మాకు భవిష్యత్తులో ప్రమోషన్లు రావాలనేటువంటి డిమాండ్ తోటే ముందుకు పోతా ఉన్నాం. మూడో డిమాండ్ ఏంటంటే, ఈరోజు దీర్ఘకాలికంగా 3-4 సంవత్సరాలుగా మా పారిశుద్ధ కార్మికులకు దుస్తులు కానీ, చెప్పులు కానీ, బట్టలు కానీ, సబ్బులు కానీ మరి ఇవన్నీ కూడా వెనకబడిపోయినాయి. మరి ఆ వాటి మీద కూడా తీర్మానం చేయబోతా ఉన్నాం.
ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు, గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన సమస్యలన్నీ ఈ కొత్త ప్రభుత్వం అన్నీ కూడా క్లియర్ చేస్తుందని ఆశాభావంతో ఉన్నాం. ముఖ్యంగా డిఏలు, 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా పిఆర్సీ, హెల్త్ కార్డుల విషయం, ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అంటే బడ్డెన పడిన సమస్యలు మొన్న మన పొంగులేటి గారు మాట్లాడుతూ, ఒక మన కాలనీకి వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడుతూ, ముందు ఫైనాన్స్ బడ్డెన పడిన సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఫైనాన్స్ పడే మాత్రం కొంత సీఎం గారి దృష్టికి తీసుకెళ్తానని అప్పుడు మన రెవెన్యూ శాఖ మంత్రులు కూడా చెప్పడం జరిగింది. వారు చెప్పారంటే తప్పకుండా అది ఆ అంశం అమలు వద్దని మేము ఆశాభావంతో, ఉద్యోగులందరూ ఆశాభావంతో ఉన్నాం. ముఖ్యంగా ఈ సమావేశంలో ఈరోజు ఈ పారిశుద్ధ కార్మికులు ఏదైతే మున్సిపాలిటీలో ఉన్నారో వారి సేవలు అమోఘం. ఎందుకంటే కరోనా పీరియడ్లో అప్పుడు మనం 2 సంవత్సరాలు ఫస్ట్ టర్ము, సెకండ్ టర్మ్లో కూడా వారు నిజంగా వారు భారత ప్రధానితో కూడా ప్రశంసలు అందుకున్నారు ఆ కార్మికులు.
146 మంది నాలుగో తరగతి ఉద్యోగుల ఈరోజు మహాసభ, ప్రథమ మహాసభ జరుపుకుంటున్నాం. గురు వెంకటేశ్వర్లు మా నాయకులు చెప్పినట్టు డిమాండ్ల కోసం, వాటి కోసం నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం.